లక్షల కోట్లు వెచ్చించి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో నిండా లోపాలే ఉన్నాయని సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టును అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అంతకుముందు ఏరియల్ సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులను అడిగి పలు వివరాలు సేకరించారు. మేడిగడ్డ బ్యారేజీని నీటితో నింపితే కూలిపోయే ప్రమాదం ఉందన్న సీఎం దీంతో ఆస్తి నష్టంతో పాటు ప్రాణనష్టం జరిగే ప్రమాదం ఉందన్నారు. పెద్దపల్లి జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టును అధికారులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సందర్శించారు. ముందుగా అధికారులతో కలిసి ఏరియల్ సర్వే నిర్వహించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వస్తున్నాయి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో తదితర వివరాలు సీఎంకు వివరించారు. సీఎం వెంట భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ తో పాటు పలువురు ఉన్నారు. ఈ సందర్భంగా సీఎం మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పగా నిర్మించామని చెప్పుకుంటున్న మామ స్వాతిముత్యం, అల్లుడు ఆనిముత్యమని ఎద్దేవా చేశారు. తాము 80,000 పుస్తకాలు చదవలేదని, పుస్తకాలు చదివి ప్రాజెక్టు నిర్మించడం వల్ల అది కూలిపోయిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన లోపాలపై ఎన్డీఎస్ ఇచ్చిన నివేదికపై అసెంబ్లీలో చర్చిస్తామన్నారు.
వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళైనా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆణిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్ళలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర ఎత్తితే ఏడబోయాలా, అన్నారంలో కదా పోయాల్సి, ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్ళలు పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా ఇచ్చింది రిపోర్టు
అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంట. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారా?
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి పోడలే చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇంట్లో చాలా గ్రామాలు తుడిచిపెట్టుకపోతాయి.